వాడపల్లిలో కోటి దీపోత్సవం జరిగింది, మేము వెళ్ళినాము అని రెండు వీడియోలు పోస్ట్ చేసిన. ఆ వీడియోలు చూడని వాళ్ళు ఉంటే చూడండి. సో మామూలుగా పూజ సిక్స్కి సిక్స్ థర్టీకే స్టార్ట్ అవుతుందని అనౌన్స్ చేసిర్రు. ఇంకా నా హడావుడైతే మామూలుగా కాదనుకోండి. ఇక్కడ నుండి ఫైవ్కి పోవాలన్నా ఫోర్ థర్టీకి పోవాలన్నా అని ఒక మూడు నాలుగు రోజులు ముందు నుండే అనుకుంటున్నాం. కానీ నేను సిచ్యువేషన్స్ అన్నీ మధ్యాహ్నంకి మారిపోయినాయి. మా ఆయన ఏమో ఫోన్ చేసి నేను రాలేనులే ఈరోజు, నాకు కుదిరేటట్లేదు ఎర్లీగా, మళ్ళీ నేను లేటుగా వచ్చి అక్కడ పూజ స్టార్ట్ అయ్యి మళ్ళీ ఎందుకులే వెళ్ళడము అని అన్నాడు అనమాట. నువ్వు వెళ్ళు, ఎవరన్నా వెళ్తుంటే ఆడవాళ్ళు అన్నాడు. కానీ వెళ్ళడం అయితే బాగానే వెళ్తాం ఆటోలను ఎట్లనో, కానీ రిటర్న్ అయ్యేటప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మళ్ళీ ఆటోలు ఉండవు ఆ టయాన, పూజ లేట్ అవుతుంది, పదకొండు అవుతుంది, ఇంకా ఎంత అవుతుందో తెలియదు. ఇవన్నీ ఆలోచించుకొని నువ్వు వస్తేనే వెళ్తా నేను, లేకుంటే వెళ్ళనులే అని అన్నాను అనమాట. కానీ నేను మాత్రం మనసులో ఒకటే సంకల్పం చేసుకున్నా, నేను ఖచ్చితంగా నేను పూజకు వెళ్తున్నా, పూజ చేస్తున్నా అనే అనుకున్నా అనమాట. సో ఇక అంతా దేవుని మీదనే వదిలేసిన. మా ఆయన సిక్స్కి ఫోన్ ఫోన్ చేసిండు అనమాట. సిక్స్ కాదు ఫైవ్ థర్టీ తర్వాత ఫోన్ చేసిండు. నేను పూజ చేసుకుంటుంటే ఒక టెన్ మినిట్స్లో నేను బయలుదేరుతున్నా, నువ్వు రెడీగా ఉండు అని అన్నాడు. సిక్స్ కల్లా మా ఆయన ఇంటికే వచ్చిండు. నిజంగా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా వెళ్ళిన తర్వాత చాలా ప్రశాంతంగా పూజ చేసుకున్నాం. మా పిల్లలు కూడా పాపం మార్నింగ్ ఎయిట్కి వెళ్తున్నారు, సిక్స్ థర్టీకి వచ్చిర్రనమాట నిన్న ఈవినింగ్ టయానికి. సో మేము తీరా బయలుదేరుతాం ఒక పది నిమిషాలలో అనంగా వచ్చిర్రు. ఇక నన్ను రెడీ చేయడం మామూలుగా కాదు మా పిల్లలు. ఇంకా అన్నీ జ్యువెలరీ వేసుకో అవి వేసుకో అని చీర పిన్నులు పెట్టిర్రు, నన్ను మంచిగా రెడీ చేసి పంపించిర్రు అనమాట. మా పిల్లలు కూడా ఏదైనా పూజ అన్నా ఎక్కడికైనా వెళ్ళాలన్నా కానీ ఫుల్ సపోర్ట్ చేస్తారనమాట. మా తులసి కూడా వస్తానన్నది పూజకి, కానీ మళ్ళీ నేను రానులే అమ్మ మీరే వెళ్ళండి అని అన్నది అనమాట. మేము ఇద్దరమే వెళ్ళినాం. ఎక్కువ శాతం అందరు ఫ్యామిలీస్ బైక్ల మీదనే వచ్చి వెళ్ళిరనమాట. మళ్ళీ నైట్ టైము ఆటోలు ఉంటాయి ఉండవు అని చెప్పేసి అలానే వచ్చిర్రు చాలామంది. ఇంకా స్పెషల్గా ఆటో కట్టుకున్న వాళ్ళైతే మాత్రం ఇంకా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఎందుకంటే ఆటో కూడా అక్కడే ఉంటుంది. ఒక two hours three hours wait చేస్తారు. సో అంతమంది జనం కోసం పూజ అయితే చాలా ప్రశాంతంగా జరిగింది. స్వామివారికి చాలా రకాల ఘన ద్రవ పదార్థాలతో అభిషేకం, అర్చన, పూజ చాలా ప్రశాంతంగా కన్నుల పండుగగా జరిగింది అనుకోండి. సో ఇంతమంది వేల మంది భక్తులు కూడా వచ్చి కూర్చొని చాలా ప్రశాంతంగా పూజ చేసుకునేటట్టు విశాలమైన దీపారాధన మండపం. కార్తీక మాసం అంటే స్వామివారికి చాలా ఇష్టం. ఈ మాసంలో ఏ పూజ చేసినా కానీ అధిక ప్రతిఫలం ఉంటుంది, అభిషేకం, అర్చన వేటికైనా కానీ అని చాలా వివరంగా పూజారి గారు వర్ణించుకుంటూ పూజా మంత్రాలు అవన్నీ చెప్పుకుంటూ చేశాడనమాట.
పూజ స్టార్ట్ అయింది సెవెన్
థర్టీ తర్వాత పూజ మొత్తం కంప్లీట్ అయిపోయేసరికి నైన్ థర్టీ దాటిందనమాట. దాదాపు వన్ అండ్ హాఫ్ అవర్ పూజ.